నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితేను అనుకొని వానికి సమూయేలు అని పేరు పెట్టాడు. సమూయేలు అంటే అర్థం క్లియర్గా ఎవరికి తెలీదు, కానీ గాడ్లీ నేమ్, నేను దేవుని సంబంధించిన పేరుని అడిగాను అన్నట్లుగా అనమాట. ఇంకో మాటలో చెప్పాలంటే ఇదండి, I asked for him a godly name. నాకు పుట్టే బిడ్డకి దైవత్వ పేరు, దేవునికి సంబంధించిన పేరు కావాలి అని అడిగాను అని అర్థం. మనం ప్రక్కనే చూస్తాం 11వ వచనంలో, నాకు అబ్బాయిని ఇస్తే వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకున్నాను. ఇంకా పిల్లోడు పుట్టకముందే వాడికి పేరు అడిగింది ఆమె. ఇంకా పిల్లోడు పుట్టకముందే దేవుని కొరకు ప్రతిష్ఠించింది. ఇంకా పిల్లోడు పుట్టకముందే దేవునికి తిరిగి ఇస్తానని చెప్పింది. దేవుని కొరకు వాడిని పెంచుతానని, నాజీరు చేస్తానని చెప్పింది. ఇవన్నీ మనం చూస్తాం, సమర్పిస్తూ ఉంది. సో కాబట్టి ఈ బిడ్డడు పుట్టినాడు. పండగకి వెళ్తూ ఉంటే భర్తతో చెప్పింది, నేను దేవునికి ఇస్తానని చెప్పాను, మొక్కుకున్నాను, వీడు పాలు విడిచిన తర్వాత నేను వస్తాను అని. చూడండి, ఆమె యొక్క భర్త చెప్పిన మాట 23వ వచనం చదువుతున్నాను. కాబట్టి ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, నీ దృష్టికి ఏది మంచిదో అది చేయము, నీవు వానికి పాలు మానిపించే వరకు నిలిచి ఉండము. చూడండి, యెహోవా తన వాక్యమును స్థిరపరచునుగాక. సో కాబట్టి ఇక్కడ ఏదో హన్నాకి పిల్లలు లేరు, దేవుడు గర్భం తెరిచాడు, పిల్లోన్ని ఇచ్చాడు, అది కాదు కదా, ఇంకా ఏదో ఉంది. యెహోవా తన వాక్యమును స్థిరపరచడు. ఆమె కన్నీటితో ప్రార్థన చేసినాడు, ప్రభువా నాకు బిడ్డను కావాలంటే దేవుడు బిడ్డనివ్వడం కాదు, ప్రభువా నేను నీకు బిడ్డనిస్తాను తిరిగి, నువ్వు నాకు ఇచ్చావు నేను నీకు ఇస్తాను. అది మామూలుగా ఇవ్వను, వాడిని నాజీరుగా ఉంచిస్తాను. వానికి దేవుని యొక్క పేరు, దైవత్వ పేరు, గాడ్లీ నేమ్ని నేను అడుగుతున్నాను, నువ్వు అది ఇవ్వి, నేను దాని ప్రకారం ఇది చేస్తాను. సో వాళ్ళు ఏదో భవిష్యత్తు కొరకు చూస్తూ ఉన్నారు, ఏదో దేవుని యొక్క వాక్యము స్థిరపరచునుగాక, దేవుడు తన వాక్యమును స్థిరపరచునుగాక.